నిర్మల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
అయ్యో, ఎంత పని చేసావు నాన్నా! నీవు మమ్మల్ని ప్రేమగా ఎత్తుకుంటే ఎక్కడికో తీసుకెళ్తున్నావని అనుకున్నాం, ఏదో కొనిస్తావని ఆశపడ్డామే. కానీ మీరింత పని చేస్తారనుకోలేదు నాన్న. కంటికి రెప్పలా కాపాడాల్సిన మీరే మా ప్రాణాలు తీస్తారని ఊహించలేదు నాన్న. మీరెందుకిలా చేశారని ప్రశ్నించడం లేదు, కానీ ఏదైనా ఆపదొస్తే ధైర్యంగా నిలబడాలన్న మీ మాటలు గుర్తుకొచ్చి ఇదిగో ఇలా ప్రశ్నించాల్సి వస్తోంది. నువ్వు మా వందేళ్ల జీవితాన్ని మొగ్గలోను తుంచేసిన బాధగా లేదు నాన్నా. ఎందుకంటే నువ్వు లేని లోకంలో మమ్మల్ని ఎవరూ చూసుకోలేరని ఆలోచించి అలా చేసుంటావులే నాన్న. కానీ నాన్న, ఒక్కసారిగా నీళ్ళల్లో తోసేసినప్పుడు ఊపిరాడక మా చిన్ని ప్రాణాలు ఎంతలా తల్లడిల్లిపోయాయో తెలుసా నాన్న? ఇవి మరెవరి మాటలో కాదు, సిద్దిపేటలోని చింతచెరువులో చనిపోయిన చిన్నారుల ఆర్తనాదాలివి.
పిల్లలను కూడా చంపుతున్నా, నా పిల్లలకి ఇబ్బంది కాకుండా అని చెప్పి వీడియోలో చెప్పిండు. ఏమేం మాట్లాడినారో తట్టుకోలేకపోయిండు. మొత్తం కలలో కూడా అదే ఊహించిండు. నన్ను వాళ్ళు కొట్టిర్రు, ఇట్లా చేసి ఇట్లా కలలో కూడా అదే. కానీ చచ్చిపోతాడు అనుకోలే అన్న. నా పిల్లలను కూడా తీసుకుపోయిండు. ఇద్దరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఫస్ట్ క్లాసు.
తండ్రి క్షణికావేశం రెండు నిండు ప్రాణాలు బలితీసుకుంది. కారణం ఏదైనా, తప్పు ఎవరిదైనా నిండు నూరేళ్ల జీవితం మొగ్గలోనే తునిగిపోయింది. కుటుంబ కలహాలతో తన ఇద్దరు పిల్లలతో కలిసి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నారు తండ్రి. ఈ విషాద ఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకుంది.
ఈ మా తమ్ముడు ఏమంటే చచ్చిపోతున్నా, మా తమ్ముడు చిన్నప్పటి నుంచి ఇట్లా చదివిన అట్లా అన్ని ఉన్నాయి. మొత్తం ఏమేం చదివిండో, ఏం కష్టపడ్డాడు ప్రతి ఒక్కటి చెప్పిండు. యాభై రూపాయల నుంచి కష్టపడ్డా నేను, తమ్ముని జాబ్ వచ్చేదాకా నేను ఆయన జా- ఆయన చదివి జాబే రాకపోతాను.
నిన్న ఎన్ని గంటలకు పోయిండమ్మా మీ భర్త?
నిన్న
అంటే ఇద్దరు పిల్లలు కలిపి ఎన్ని గంటలకు పోయిండు?
వీడియో తీసుకున్నాడు. ఫస్ట్ వీడియో తీసుకున్నాడు. ఇలా చచ్చిపోతున్నా మా తమ్ముడు ఏమిటని చెప్పి వీడియో తీసుకున్న. పిల్లలని ఎందుకు చంపుతున్నా అంటే, నా పిల్లము ఏం పని పాపం అది ఇబ్బంది పడుతుంది, పిల్లలు ఏం చేస్తుంది, నేనే ఇంత కష్టపడ్డానే చదవలేకపోయినా, నా పిల్లలను కూడా చంపుతున్నా, నా పిల్లలకి ఇబ్బంది కాకుండా అని చెప్పి వీడియోలో చెప్పిండు. ఏమేం మాట్లాడినారో తట్టుకోలేకపోయిండు. మొత్తం కలలో కూడా అదే ఊహించిండు. నన్ను వాళ్ళు కొట్టిర్రు, ఇట్లా చేసి ఇట్లా కలలో కూడా అదే. నిద్ర పోలేదు, ఇంట్లో అసలు తినలేదు, సరిగ్గా తినలేదు. నాకు అర్థమైంది ఏమైంది ఇట్లా చేస్తుండు. కానీ చచ్చిపోతాడు అనుకోలే అన్న. నా పిల్లలను కూడా తీసుకుపోయిండు. ఇద్దరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఫస్ట్ క్లాసు. ఆ చిన్న చిన్న పిల్లలను తీసుకొని పోయి చెల్ల దొరికిండు. నా పిల్లలను చూసుకొని బతికేదాన్ని, వాళ్ళని కూడా తీసుకుపోయిండు. అందరూ నా పిల్లలే పాపం చేసిరు వాళ్ళకి. నీ తమ్ముడు ఏమంటే నాకు ఎందుకు నీ బాధ, నా పిల్లలను కూడా చంపుతుంది. నీకు అంత కోపం ఉంటే తమ్ముడిని చంపుకోపోయినావు. ఆ పైసల కోసం అడిగితే కూడా ఆ పైసలతోటి నిన్ను చంపిస్తా అని చెప్పిండంట. ఆ పైసలు అడిగితే అవి నీకు ఇచ్చే పైసలతో చంపిస్తా, నీ నీకు ఎక్కడి పైసలు అన్నాడు. నేను జాబ్ పెంచి వచ్చింది, నా మూడు చదివిస్తే నచ్చింది జాబు. అది కూడా ఎందుకు అడిగిండ, మా ఆయనకు ఇబ్బంది అయ్యి అడిగిండు పైసలు నిన్ను.
సిద్దిపేట జిల్లా వివేకానంద నగర్ కాలనీకి చెందిన సత్యం ప్రింటింగ్ ప్రెస్ నడుపుతూ ఉండేవాడు. పదేళ్ల క్రితం తన భార్య చనిపోవడంతో మరో పెళ్లి చేసుకున్నాడు. అయితే రెండో భార్యకి ఇద్దరు పిల్లలు, కుమార్తె త్రివర్ణ హాసిని, కుమారుడు అన్వేష్ నందాలున్నారు. ఇక సత్యం తన ఇంటిని మొదటి భార్య పిల్లలకు రాసివ్వగా వారు ఆ ఇంట్లో ఉంటున్నారు. సత్యం రెండో భార్యతో పిల్లలతో కలిసి మరో ఇంట్లో ఉంటున్నాడు. అయితే గతంలో తన తమ్ముడికి కొంత డబ్బు అప్పుగా ఇచ్చాడు సత్యం. తన అనారోగ్యం బాగలేదని తను అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి ఇవ్వాలని తమ్ముణ్ణి సత్యం కోరాడు. ఈ నేపథ్యంలో వారి మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. మరోసారి డబ్బులు అడిగితే చంపేస్తానని తమ్ముడు బెదిరించినట్లుగా తెలుస్తోంది. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన సత్యం తన రెండో భార్య పిల్లలతో కలిసి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక అంతకుముందు ఇద్దరు పిల్లలను తీసుకుని బయటకు వెళ్లిన భర్త ఇంటికి రాకపోవడంతో కంగారుపడ్డ భార్య పోలీసులను ఆశ్రయించింది. మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకున్న పోలీసులు చింతల్ చెరువులో ముగ్గురి మృతదేహాలను గుర్తించారు. గతంలో తన సోదరుడికి నాలుగు లక్షలు అప్పు ఇచ్చాడని, అవి తిరిగి ఇవ్వకపోగా అవమానించడంతో ఈ ఆత్మహత్యకు పాల్పడి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. సత్యం గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడని భార్య ఫిర్యాదులో పేర్కొంది. ఏదేమైనా క్షణికావేశం రెండు నిండు ప్రాణాలను బలి తీసుకుంది.